TBR NEWS CHANNEL స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గురుకుల పాఠశాలలో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ప్రారంభం. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక అంబేద్కర్ మహిళా గురుకుల పాఠశాలలో ఆర్ఓ ప్లాంట్ను ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ హాజరయ్యారు. ఈ ప్రారంభోత్సవానికి వాటర్ ప్లాంట్ దాతలు లలిత ఇండస్ట్రీస్ అధినేత మట్టే కృష్ణప్రసాద్, మట్టే శ్రీనివాస్, మట్టే శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ఆర్ఓ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ విద్యార్థుల దాహార్తిని తీర్చి వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసిన లలిత ఇండస్ట్రీస్ అధినేతలకు శాసన సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. వారు జిల్లాలో చేసే సామాజిక సేవలను కొనియాడారు. ఆస్తులు అందరి దగ్గర ఉంటాయి, కానీ ఇటువంటి సేవా దృక్పథం కొంతమంది దగ్గరే ఉంటుందని మట్టే బ్రదర్స్ను కొనియాడారు. అనంతరం లలిత ఇండస్ట్రీస్ అధినేత మట్టే శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ గురుకుల పాఠశాలలో చదువుకునే విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్ వంటి ఉన్నత చదువులు చదువుకుంటే వారికి మా ఇండస్ట్రీస్ తరపున ఆర్థిక సహాయం అందిస్తామని విద్యార్థులకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మారిశెట్టి భద్రం, ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్త కొండబాబు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ఆర్ఓ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ విద్యార్థుల దాహార్తిని తీర్చి వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసిన లలిత ఇండస్ట్రీస్ అధినేతలకు శాసన సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. వారు జిల్లాలో చేసే సామాజిక సేవలను కొనియాడారు. ఆస్తులు అందరి దగ్గర ఉంటాయి, కానీ ఇటువంటి సేవా దృక్పథం కొంతమంది దగ్గరే ఉంటుందని మట్టే బ్రదర్స్ను కొనియాడారు. అనంతరం లలిత ఇండస్ట్రీస్ అధినేత మట్టే శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ గురుకుల పాఠశాలలో చదువుకునే విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్ వంటి ఉన్నత చదువులు చదువుకుంటే వారికి మా ఇండస్ట్రీస్ తరపున ఆర్థిక సహాయం అందిస్తామని విద్యార్థులకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మారిశెట్టి భద్రం, ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్త కొండబాబు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మా కాలేజీలో మాకు ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంటారండి పిల్లలు. సెక్షన్కి 40 చొప్పున 640 మంది పిల్లలు ఉంటారు సార్. అంతా కూడా ఇక్కడ మొత్తం వాళ్ళ రెసిడెన్షియల్ సిస్టమ్ అండి. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల అండి. దీన్ని మొట్టమొదటి మనకి స్థాపించిన ఆయన మన మాజీ మరి ముఖ్యమంత్రి గారి పేరు తలుచుకోవాలండి, ఎన్టీ రామారావు గారు సార్. ఆయన నందమూరి తారక రామారావు గారి యొక్క మరి ఆయన అసలు ఎలా పెట్టారో తెలియదు. ఈ పాఠశాలలు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దినదినాభివృద్ధి చెందుతున్నాయండి ఇవి. శంకరనారాయణ గారు ఆ టైంలో వాళ్ళిద్దరూ కలిపి కూర్చుని ఆలోచించి ఇలాంటి పాఠశాలలు పెట్టాలని అనుకోవడం, పిల్లల్ని అందులో ఎక్కువ గర్ల్స్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయండి. పిల్లలందరూ కూడా చాలా బాగా చదువుకుంటారు సార్. మంచి మంచి ర్యాంకులు వస్తూ ఉంటాయండి. అలాగే వాళ్ళు మరి బీటెక్లు, ఐపీఎస్లు, ఐఏఎస్లు అవుతారండి పిల్లలందరూ కూడా. చాలా ఈ విధంగా కూడా మీరు మంచినీటి సౌకర్యం అనేది మాకు కల్పించడం అనేది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం సార్. ఇప్పుడు మా పాఠశాల తరఫున అందరినీ మరి మీకు కృతజ్ఞతమైనటువంటి అంజలి తెలియజేసుకుంటున్నానండి నేను. చాలా బాగుంది సార్. అదే నా పేరు లలిత కుమారి అనేది దాని మీద రాయి మీద రావడం అనేది అసలు నాకు గర్వించిన విషయం అండి నా చరిత్రలో. 30 ఏళ్ళు సర్వీస్ సార్ నాకు. ఇవాళ ఈ పాఠశాలలో నిన్న పిఎంశ్రీ సంబంధించి మళ్ళీ ఇవాళ కూడా ఈ రెండు కూడా ఇలా ఘనంగా జరగడం అనేది చూసి చాలా ఆనందపడుతున్నాను సార్. జ్యోతుల నెహ్రూ గారి గురించి చెప్తారండి, గొప్ప వ్యక్తిత్వం కలిగిన మనిషి. ఈ పాఠశాలకి ఎన్నో ఉపకారాలన్నీ కూడా చేస్తుంటారు. అవసరమైతే అసలు మొన్న మేము మామూలుగా సింపుల్ గా వెళ్ళాం సార్ దగ్గరికి లోపలికి, గురుకుల పాఠశాల నుంచి వచ్చారమ్మ, రమ్మనండి లోపలికి రమ్మనండి. అసలు ఎక్కడ నేను ఏనాడు చూడలేదు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే అంత త్వరగా మమ్మల్ని లోపలికి రమ్మడం అనేది. పేపర్ ఏదో వైద్యం అనుకోండి, మడతెట్టేసి లోపల పెట్టేసుకుంటారు, కవర్ ఎవరు చేతికిస్తారు బిఏ. కానీ ఇప్పటి వరకు చేసిన దాంట్లో సార్ యొక్క ఆ యొక్క ప్రవర్తనని, ఆయన యొక్క నడవడికని, ఆయన యొక్క మరి వ్యక్తిత్వాన్ని, అసలు ఆ మనుషుల్ని రిసీవ్ చేసుకోవడంలో ఉన్నటువంటి ఆ సౌశల్యాన్ని నేను చాలా ఆనందపడుతున్నాను సార్. నేను ఎక్కువ టైం తీసుకోనండి, మీ అందరికీ ఒకవేళ అంత సహకారం చేశారు సార్. ఇవే కాదండి, మాకు ఇంకా ఓపెనింగ్ కి పిఎంసీ తరపు నుంచి కిచెన్ గార్డెన్ ఒకటి ఉంది సార్, అలాగే కెమిస్ట్రీ ల్యాబ్ ఒకటి ఉంది సార్. అలాగే మాకు ఏం చేశారంటే పిఎంసీ తరపు నుంచి లేడీస్ ఆడపిల్లలకి కష్టంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు టాయిలెట్స్ అవన్నీ కూడా బాగా అంత రిపేర్ చేయించారండి. ఇవన్నీ కూడా అవ్వాలని కోరుకుంటున్నాం సార్. ఎమ్మెల్యే సార్, మీ చేతుల మీద అవి కూడా ఓపెన్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం sir. Thank you very much sir. నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
మా అన్నయ్య గారికి, రాజు గారికి, కొండబాబు గారికి, భద్రం గారికి, ప్రిన్సిపల్ గారికి, తోటి లెక్చరర్స్కి, విద్యార్థులకి, పత్రికా విలేకరులకి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ రోజున మాకు ఈ అవకాశం ఇచ్చిన నెహ్రూ గారికి సార్, ఎందువల్లంటే ఇక్కడ ఇంత నీటి ఉన్న విషయంలో పిల్లలకి తాగునీరుకి ఇప్పుడు ప్రభుత్వం వారు ఈ కళాశాల నిమిత్తం కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు. మేము చేసేదంతా చిన్న పెసలు. ఆ పెసలు కూడా గవర్నమెంట్ తలుచుకుంటే ఎక్కడో ఏదో నిధుల నుంచి ఇవ్వడం జరుగుతుంది. నెహ్రూ గారు మొన్న అక్కడికి వెళ్ళినప్పుడు ఇది చేయాలి అబ్బాయి అన్నారు. మేము మారుమాడకుండా చేయడం జరిగింది. ఎందువల్లంటే ఎన్నో కోట్లు, ఎన్నో కోట్లాది రూపాయలు గవర్నమెంట్ మనందరి మీద, మీ పిల్లల మీద, అందరి మీద వెచ్చిస్తుంది. ఈ వాటర్ ప్లాంట్ అనేది వాళ్ళు తలుచుకుంటే ఏదో మూల నుంచి ఫలిస్తారు. కానీ ఆ వాటర్ ప్లాంట్ పెట్టే యోగం మాకు కలిగిందని మేము చాలా సభాముఖంగా మీ అందరికీ, ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇది కోనసీమ వెళ్ళి కాలేజీని, స్కూల్ని ఇక్కడ తీసుకొచ్చి పిల్లలకి ఉపయోగపడేలాగా ఇక్కడ చేయడం జరిగింది. మీ అందరి అదృష్టము నెహ్రూ గారి యొక్క ఆధ్వర్యంలో మీరు అందరూ పెరిగి పెద్దలు అవుతారు. ఎప్పుడు నెహ్రూ గారి యొక్క చల్లని దీవెనలు అందరూ మీకు అందరికీ ఎప్పుడు ఉంటారు. ఏ రోజు మాట్లాడినా నెహ్రూ గారు పిల్లలు, చదువులు, వ్యవహారం గురించి మాట్లాడతారు తప్ప ఊరు డెవలప్మెంటు, నియోజకవర్గ డెవలప్మెంటు గురించే మాట్లాడతారు. ఇలాంటి వ్యక్తులు చాలా, నాకు 63 సంవత్సరాలు చిన్నప్పటి నుంచి పొలిటికల్ నాయకులు నాకు బాగా తెలుసు. పెద్దాపురం నిమ్మకాయల రాజప్ప గారేటి, జ్యోతుల నెహ్రూ గారేటి, వీళ్ళందరూ కూడా ఒక విధమైన థింకింగ్ ఉన్న నాయకులు, అంటే స్వార్థతో కూడిన నాయకులు కాదు. ఇలాంటి నాయకులు ఉండడం వల్లనే భగవంత్ దయ వలన ఇంకా ఈ ఏరియా అంత సస్యశ్యామలంగా ఉంది. వీళ్ళకి ఏ విధమైన అహంకారం ఏమి ఉండదు. How to develop the society, how to develop the ఏ ఏరియాలో ఎక్కడ ఫండ్స్ ఉన్నాయి, ఎలాగా డెవలప్ చేయాలో ఆలోచన తప్ప ఇంకో ఆలోచన లేదు. నెక్స్ట్ జ్యోతుల నెహ్రూ గారు నా పక్కన 10 కిలోమీటర్ల దూరం, నా కాన్స్టిట్యున్సీ వేరే, కాన్స్టిట్యున్సీ వేరు కాదు. నెహ్రూ గారు ఎప్పుడు ఎవరి పిల్లలకి ఏ ఉద్యోగాలు చెప్పినా మేము ఫస్ట్ ఇక్కడే ఉండి చేయాలని అవసరం లేదు. అక్కడ కూడా మేము ఏం చెప్పినా సరే, నెహ్రూ గారు ఎప్పుడు చెప్పినా సరే మేము కాదనకుండా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది సభాముఖంగా తెలియపరుస్తుంది. ఈ అన్నవరంలో మేము చేసిన కళ్యాణ మండపానికి అసలు ప్రోత్సహించింది, మా పర్మిషన్ తెచ్చింది, మాకంత పేరు తీసుకొచ్చిన కారణం మా నెహ్రూ గారు. నెహ్రూ గారు వెళ్ళి లాస్ట్ గవర్నమెంట్లో దాన్ని సైట్ ఎలిగేషన్ చాలా కష్టం. ఇప్పుడు కొండ మీద ఇప్పుడు ఎవరన్నా ఒక 100 కోట్ల రూపాయలు పెట్టి ఏదో కడదామన్నా సైట్లే ఉండవు. ఆ టైంలో సార్ వెళ్ళి మా నిమిత్తం ప్రత్యేకంగా మీటింగ్లో మాట్లాడి మాకు ఆ సైట్ తెచ్చి తేవడం వల్లనే మేము దాన్ని సద్వినియోగం చేసి 10 మందికి ఉపయోగపడేలాగా ఆ కళ్యాణ మండపాన్ని, ప్రసాదం భవనాన్ని అంతా మేము చేయడం జరిగింది. ఈ సభాముఖంగా ఆయనకి మరి ఒకసారి మాకు సైట్ ఎలిగేట్ చేసినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఆ తర్వాత పిల్లలందరికీ 10th class
దానం చేసిన దాన్ని నిలబెట్టడం చాలా గొప్ప. ఆయన తీసుకుంటుంది. రేపు ఎల్లుండో ఆ ఆర్డర్ కూడా రాబోతుంది. అంటే ఇక్కడ మా స్వార్థం ఇది. ఆయన అక్కడ పెడితే ఆ దేవుణ్ణి ఇంకా మంచిగా చూస్తారు, ఇంకా అక్కడ కావాల్సినటువంటి అవసరాలు తీరుస్తారు, అక్కడి నుంచి ఏమొస్తుందని చెప్పేసి చూసేవాళ్ళు కాకుండా ఆ దేవుడికి నేను ఏమేవాళ్ళని చూసేవాళ్ళని ఎత్తుక్కునేటటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నటువంటి రోజుల్లో మరి వారు మహనీయులుగా మనకు తగిలారు.
అది వారిలో ఉన్నటువంటి ఒక మంచి సహృద్భావం. ఎదుటి వాడిని ఇది నేను చేయలేదు, ఎదుటివాడు చేశాడు అని చెప్పేసి అని చెప్పడం అన్నది వారు సహృదయతకు నిదర్శనం. కానైతే ఇందులో నాది ఎసమెత్తు కూడా లేదు. ఒక మాట, ఆ మాటకి నా మీద ఉన్నటువంటి అభిమానం అవనివ్వండి, మీకు ఇవ్వాలనేటటువంటి తపన అవనివ్వండి, ఒక మంచి కార్యక్రమం చేయబోతున్నాం అనేటటువంటి ఉద్దేశం అవనివ్వండి, మరి చక్కగా చేసినటువంటి కార్యక్రమం ఇప్పుడు కృష్ణవరంలో కూడా అదే రకంగా చేయబోతున్నాం. అయితే ఇవాళ శ్రీనివాస్ గారు ఇచ్చినటువంటి మాట, భావి తరాల మీ బాటకి ఒక పోరాట వేదిక అంటాను నేను. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ నుంచే మీరు 5వ తరగతి నుంచే ప్రారంభించండి. ప్రతి ఒక్కరూ శ్రీనివాస్ గారు మాకున్నారు, లలిత ఎంటర్ప్రైజెస్ మాకు ఉంది, వెన్నుదన్నుగా ఉంటది, రేపు భవిష్యత్తులో మేము పైకి ఎదగడానికి ఇది ఒక కారణం అవుతుంది, ఆయన సహకారం మాకు ఇస్తారు అని చెప్పి ఒక పోటీ తత్వంతో మీరు పోరాటం చేసి మంచి ఉత్తీర్ణతతో ముందుకెళ్ళేటటువంటి స్థాయికి ప్రతి ఒక్కరూ ఎదగాలి. లలిత ఎంటర్ప్రైజెస్ వారికి గుక్క తిప్పనటువంటి విధానంలో మీరందరూ సహకారం పొందేటటువంటి స్థాయికి పోవాలి అని మనసా వాచా నేను కోరుకుంటున్నాను. అదే పట్టుదలతో మీరు ఉండాలని కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఒక్కసారి చూడండి, మనం బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఇవాళ మన బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల.
మీకు దండలేదు సార్. సార్ దండలేదు. సార్ దండలేదండి. రెచ్చిపోలు కాదు. అలసిపో.